జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవయో నామాన్ని చేరుకున్నాం. అమ్మవారి పేరు భవతి. ఓం భవత్యై నమః. సత్త కలిగింది, స భూసత్తాయామని అంటారు ధాతువు. సర్ అనేక కాలాల్లో అన్ని కాలాలలో ఉండేటటువంటిది, అంటే ఒకనాడు నశించిపోతుందనేది లేనటువంటిది అని అర్థం. పూజ్యుడైన పురుషుని భవాన్ అని అంటారు. అలాగే స్త్రీని భవతి అని అంటారు. భవతీ భిక్షాం దేహి అనే మనం వింటుంటాం కదా, అంటే భవతి అంటే ఆడవాళ్ళని గౌరవపూర్వకంగా పిలిచేటటువంటిది అనమాట. ఇలా లోకంలో ఎంతమంది పూజ్యులున్నా వారందరికంటే మించినటువంటి పూజ్యురాలు అమ్మవారు అని అర్థం అన్నమాట ఇది. ఇక నామాన్ని మనం పదకొండు సార్లు పలుకుదాం. ఓం భవత్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.